అన్ని రకాల జంతువుల సంక్షేమం సంరక్షణకై మిర్యాలగూడ పట్టణం సమీపంలో యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషమని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. మిర్యాలగూడ సమగ్ర అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. గురువారం మిర్యాలగూడ సమీపంలోని అవంతిపురం వద్ద సుమారు అరవై లక్షల రూపాయల వ్యయంతో రెండెకరాల విస్తీర్ణంలో నిర్మించనున్న యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్ర నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇక్కడ ఏర్పాటు చేసే యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రం ద్వారా అన్ని రకాల జంతువులకు ఇంజెక్షన్లు, స్టెరిలైజేషన్లు మరియు జంతువులను సంరక్షించేందుకు అవకాశం ఉందని, ముఖ్యంగా కుక్కలకు జనాభా నియంత్రణ ఆపరేషన్ చేయించే విధంగా ఏర్పాటు చేస్తున్న ఏబీసీ కేంద్రానికి అన్ని రకాల సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కేంద్రంలో కుక్కలు, కోతులతో పాటు అన్ని రకాల జంతువుల సంక్షేమానికి అవకాశం ఉందని, అన్ని జంతువులు సంరక్షించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. మిర్యాలగూడ పట్టణం సమగ్ర అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని, ప్రభుత్వ కళాశాల, ఏటీసీ కేంద్రం, షాన్ బజార్ వంటివన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఇటీవల కాలంలో చిన్నారులపై వీధి కుక్కల దాడులు ఎక్కువయ్యాయని అన్నారు. వీధి కుక్కల జనాభాను నియంత్రించేందుకు హైదరాబాద్ లాంటి మహానగరంలో తప్ప ఎక్కడ జంతు జనన నియంత్రణ కేంద్రాలు లేవని, దాన్ని దృష్టిలో ఉంచుకొని నల్గొండ జిల్లా కేంద్రంలో మాదిరిగానే మిర్యాలగూడలో సైతం యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ఎన్జీఓతో ఒప్పందం చేసుకుని నల్గొండ మోడల్ లాగే మిర్యాలగూడలో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు. మున్సిపాలిటీతో పాటు చుట్టుపక్కల కుక్కలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో స్టెరిలైజేషన్ చేయించడం జరుగుతుందని తెలిపారు. ఒకవేళ కుక్కలకు స్టెరిలైజేషన్ చేయనట్లయితే కుక్కల జనాభా విపరీతంగా పెరిగిపోయి కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుందని అన్నారు. కుక్కలకు స్టెరిలైజేషన్తో పాటు వీధి కుక్కలు, పెంపుడు కుక్కలకు వ్యాక్సినేషన్ ఇప్పించాలని, ప్రభుత్వ పశు వైద్యశాలలో ఉచితంగా వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుందని చెప్పారు. ఎవరైనా కుక్క కాటుకు గురైనట్లయితే తక్షణమే యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ తీసుకోవాలని, అన్ని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ ఆసుపత్రులలో యాంటీ రేబిస్ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. దీంతో పాటు కుక్కలను పెంచుకునే యజమానులు కుక్కలకు టీకాలు వేయించడమే కాకుండా ఇంట్లో ఉన్న వారందరూ టీకాలు వేయించుకోవాలని, కుక్కలకు ప్రతి సంవత్సరానికి ఒకసారి వ్యాక్సిన్ వేయించాలని అన్నారు. మిర్యాలగూడలో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు తర్వాత దేవరకొండ మున్సిపాలిటీలో కూడా యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రం ఏర్పాటు చేసే చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వెల్లడించారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ, కుక్క కాటు ప్రమాదమని, నిర్లక్ష్యం చేస్తే రేబిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని, అందువల్ల కుక్క కరిచిన వెంటనే యాంటీ రేబిస్ వ్యాక్సిన్ తీసుకోవాలని, చిన్నారులు, పెద్దలు కుక్కల బారిన పడకుండా అవగాహన కల్పించాలని కోరారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ రమేష్ మాట్లాడారు.